సుమన్ చెప్తే కన్ను మూసుకొని తన గేమ్ ఆడినా ఆడిన టాప్ త్రీ లో కూర్చుంటాడు. తను చెప్తాను ఇప్పుడు మీ యూట్యూబ్ సాంగ్ చూడు, ఒక ఫోటో పెట్టానా సుమన్ శెట్టి ఒక ఫోటో పెట్టు, కింద ఒకటి ఎమోషనల్ సాంగ్ పెట్టు, తందారి నాన్న తాను తందారి పెట్టు, టెన్ మిలియన్స్ పోతే నా పేరు పవన్ కుమార్ రాసి పెట్టండి, పక్క టెన్ మిలియన్స్ పోతే అని తన తన రేంజ్ అది, తన సత్తా లాంటిది.
అంటే emotional emotional card emotion card play చేస్తున్నాడు బిగ్ బాస్ లో.
అన్- తన ఎమోషన్ ఆయన పలు పైసలకు అడుగుతున్నాను అన్నా నేను రైతు బిడ్డ అట్లా అడుగుతలేడు కదా, తను వస్తుడు సైలెంట్ ఉంటాడు, జస్ట్ తన తన సింపతి క్రియేట్ చేసుకుంటున్నాడు, బయట సింపతి క్రియేట్ అయింది, అది తన యొక్క రేంజ్, తన యొక్క సత్తా లాంటిది. హండ్రెడ్ పర్సెంట్ ఒక డైలాగ్ ఉండన్న, కమెడియన్స్ కప్పు కొట్టరు అని, కానీ ఈ బిగ్ బాస్ నాయన కమెడియన్స్ కప్పు కొట్టబోతున్నారు. అది ఇమ్మానియేలా సుమన్ శెట్టి అనేది మీ అంచనాలకు వదిలేస్తాను. ఇమ్మానియేల్ తను చూసిన ప్రతిసారి నాకైతే అరే చాలా మన జాతిరత్న సినిమా చూసినప్పుడు ఎంత ఫీల్ వచ్చిందో, ప్రేమ సినిమా చూసినప్పుడు ఎంత ఫీల్ వచ్చిందో, సో అట్లాంటి క- మంచి ఎమోషన్ కనెక్ట్ అయిపోతాం అంటే చాలా నవ్వు వస్తుంది, అరే చాలా క్యూట్ గా టామ్ అండ్ జెర్రీ లాగా చాలా బాగుంది. ఈ రీతు చౌదరి, డిమన్ పవన్, సోల్జర్ పవన్ వాళ్ళ వాళ్ళ ట్రా- వాళ్ళ ఆ లవ్ ట్రయాంగిల్ నచ్చలేదు, అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్ అది.
Triangle love story.
అట్లాంటి ఒక సినిమా తీస్తే మాత్రం అట్టర్ ఫ్లాప్ అవుతుంది. కానీ తనుజ లాంటి ఇట్లా లవ్ స్టోరీ తీసుకుంటే మాత్రం బ్లాక్ బస్టర్. మొన్న మనం చూస్తే లిటిల్ హార్ట్స్ అన్న సినిమా చాలా తక్- మంచి లవ్ స్టోరీ పెద్ద హిట్ అయింది. అట్లాంటి లవ్ స్టోరీ ఏదంటే ఇమానియల్ తనుజ. దయచేసి చాలా బాగుంది, ఇట్లనే కంటిన్యూ చేయాలి మనకు దొరకకుండా. దయచేసి నాగార్జున గారు డబుల్ ఎలిమినేషన్ పెట్టి ప్రియాని శ్రీజని ఎలిమినేట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you so much.
సెట్లో వాళ్ళ.